అవి ముళ్ళు చేపలమ్మ అవి.
మూలుగు చేపలా?
ముళ్ళులు ఎక్కువ ముళ్ళులు ఉంటాయి కదా ఆ చేపలు.
ఒక మనం పూస పరుగులు అంటాం మన సైడ్, అవా?
అవి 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 అవి.
అవేనా? హాయ్ హలో అండి, welcome back to our channel. ఇంకా నీల్ ఐలాండ్ నుంచి మనమైతే పోర్ట్ బ్లేర్కి వెళ్ళిపోవాలి. నౌటికాలో మన జర్నీ మాట. సో దానికోసం వెయిటింగ్. అయితే నౌటికా వచ్చాకే వీళ్ళు లోపలికి వదులుతున్నారు జట్టి పాయింట్కి. అప్పటి వరకు గేట్ వేసేసి బయటే ఉంచుతున్నారు. మార్నింగ్ మనం వచ్చినప్పుడు ఫుల్ వాటర్ కదా, పైన వీడియోలో చూడండి మీరు. ఇప్పుడైతే వాటర్ లేవు చూసారా, మొత్తం అసలు వాటర్ అన్నదే కనపడట్లేదు. ఇక్కడ మనము నేను ఫస్ట్ చూపించాను కదా మీకు భరత్పూర్ బీచ్ అని చెప్పి, ఇక్కడ గేమ్స్ యాక్టివిటీస్ అన్నీ వాటర్ గేమ్స్ జరిగినాయి. ఆ ప్లేస్ మాట ఇది. వాటరే లేవు ఇప్పుడు చూసారా. ఆ వీడియోలో లాస్ట్ వీడియోలో నేను చూపించాను మీకు, మా హస్బెండ్ అలా కిలోమీటర్ వరకు నడుచుకు వెళ్ళినా ములగలేదు, మళ్ళీ వెనక్కి వచ్చేప్పుడు ఇంకా వాటర్ వెనక్కి వెళ్ళిపోయినాయి అని చెప్పాను కదా. ఇప్పుడు మేము ఈవినింగ్ అప్పుడు ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి కొంచెమే వాటర్ తగ్గింది. ఇప్పుడు మేము వచ్చేప్పటికి ఫోర్ థర్టీ ఆ టైంకి ఫుల్ వాటర్ అసలు లేనే లేవు, ఎక్కడా వాటర్ కనపడట్లేదు చూడండి. మొత్తం అంతా ఇసుక. ఎంత టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ అలా స్ట్రైట్గా నడుచుకెళ్ళిపోయినా వాటర్ లేదు, అలా అయిపోయింది పరిస్థితి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉన్న శాండ్ అంతాను ఇలా ట్రక్కుల్లోకి ఎత్తేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ నైట్ టైంకి వాటర్ వచ్చేస్తుంది, ఇప్పుడు అలా ఉంటుంది అంతే. అసలు ఇక్కడ భరత్పూర్ బీచ్ ఉంది అంటే నమ్మ నమ్మలేము, ఎందుకంటే మార్నింగ్ మేమంతా అక్కడ చాలాసేపు స్పెండ్ చేసాము, మాకు మాత్రమే తెలుసు అసలు ఇది బీచా అన్నట్టు అయిపోయింది చూసారా. ఇక్కడ అట్లానే ఉంటుంది, వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది వస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా చూడండి అసలు ఎక్కడ కనుమేర ఎక్కడ వాటర్ కనపడట్లేదు, అక్కడెక్కడో చివరికి వెళ్ళే వరకు వాటర్ లేవు. మార్నింగ్ ఇక్కడ జెట్స్కి అన్నీ కూడా జరిగినాయి, గేమ్స్ యాక్టివిటీస్. మేము జెట్స్కి అది ఇక్కడ ట్రై చేసామని చెప్పాను కదా. ఇప్పుడైతే అవి చేయడానికైతే ఇలా ముందుకు తీసుకొచ్చి ఇక్కడ వాటర్ గేమ్స్ అవి ఆడిపిస్తున్నారు, ఎందుకంటే అక్కడంతా వాటర్ లేదు కాబట్టి. మొత్తం అంతా శాండే. ఆ శాండ్ కూడా మొత్తం అంతా డస్ట్ అంతా వాళ్ళు తీసేస్తారు అనుకుంటా ఎవ్రీడే అట్లానా. నెక్స్ట్ డే మళ్ళీ వాటర్ వచ్చేవాడికి క్లియర్గా ఉండడానికి అనుకుంటా, క్లీన్గా ఉండడానికి. వేవ్స్ కూడా చూసారా అసలు అక్కడితో ఆగిపోతున్నాయి, అదంతా శాండ్ కదా, రానే రావట్లేదు అక్కడ వరకు. ఇట్లా ఉంటుందండి. అంటే మార్నింగ్ చూడకపోతే కనుక ఈవినింగ్ ఏంటి ఇక్కడ ఏం లేదా అనుకుంటాం మనం. మేము చూసాం కాబట్టి చెప్తున్నాను. ఇంకా నాటికా కోసం అయితే వెయిటింగ్ మేము. ఇదిగోండి ఇక్కడ వాటర్ గేమ్స్ ఆడిపిస్తున్నారు, ఎంత ముందుకు తీసుకొచ్చి. ఇంకా అటు పక్కనైతే వాటరే లేవు చూసారా, అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఫైనల్లీ నాటికా అయితే వచ్చేసింది. మనం నాటికా కోసం నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాను, ఎప్పుడు నాటికా ఎక్కుతానా అని. నాకైతే బాగా నచ్చేసింది. ఇది యంగెస్ట్ ఫెర్రీ కూడా అన్నమాట. దీనికోసం అసలు ఫొటోస్కి వీడియోస్కి చాలా ఎగబడిపోయారు అసలు. మేము త్రీ డేస్ నుంచి ఎండలో తిరిగి తిరిగి అసలు ఇంకా ఫుల్ ట్యాన్ అయిపోయి అసలు Last day అయితే నాకు అసలు ఓపికే లేదన్నట్టు అయిపోయాము. ఇంకా ఫుల్ చెమటలు చిరాకు కింద అయిపోయింది. ఇప్పటి వరకు మనం ఎక్కిన మ్యాక్రూస్ ఏంటి, గ్రీన్ ఓషన్ టూ ఏంటి, మనం కింద నుంచి డైరెక్ట్గా ఎక్కేసాము. అంటే ఫస్ట్ మనకి లగ్జరీ క్లాస్ వచ్చిన తర్వాత రాయల్ వస్తుంది. కానీ నౌటికాలో అలా కాదు, పైనుంచి ఎక్కుతాము. అంటే ఫస్ట్ రాయల్ క్లాస్ తగిలాక ఆ మెట్లు మెట్లు మించి కిందకి వచ్చి మనం లగ్జరీ క్లాస్కి అయితే వస్తాం అన్నమాట. ఇది వెరైటీగా అనిపించింది. ఎక్కడమే పైకి ఎక్కి కిందకి దిగడం బాగుంది. వాటిల్లో అట్లా కాదు, మ్యాక్రూస్లోను గ్రీన్ ఓషన్ టూలో అయితే కింద నుంచి పైకి వెళ్ళాలి. సో మనకి మనం డీలక్స్ కదా, సో ఇంకా మనకి రాయల్ క్లాస్కి ఎక్కనివ్వరు పైకి. ఇక్కడ అలా కాదు, అది చూసుకుంటూ రావచ్చు, బాగా అనిపించింది. ఇంకా ఇది వచ్చేసి క్యాంటీన్ లోపల మా నాటికాలో ఏమేమి క్యాంటీన్లో దొరుకుతాయి అన్నది బుక్లెట్ అదైతే ఇచ్చారు. నిజంగా లోపలికి రాగానే ఏసీ మాత్రం అబ్బా చల్లగా అసలు హాయిగా అనిపించింది. గ్రీన్ ఓషన్ టూలో అసలు ఏసీ లేదు. హ్యావలాక్లో జర్నీ స్టార్ట్ అయిన కాడ నుంచి గ్రీన్ ఓషన్లో ఏసీ లేదు. తర్వాత నీల్ ఐలాండ్లో కూడా వేడికి ఉడికిపోయి అసలు ఆ ఎండకు తట్టుకోలేక చిరాకు చిరాకుగా అనిపించింది. అయితే గ్రీన్ ఓషన్ సారీ నాటికాలోకి రాగానే మాత్రం అసలు ఏసీ అయితే ఫుల్ ఏసీ జిల్ జిల్ ఆడిపోతుంది. ఆ ఎండలోంచి వచ్చి హాయిగా అనిపించింది. ఎంత ఏసీ ఉంది అంటే చల్లదనం, చాలామంది తట్టుకోలేక దుప్పట్లు కూడా కప్పుకున్నారు, అంత చల్లగా ఉంది మాట. మెయింటెనెన్స్ చాలా బాగుంది నాటికా. నేనైతే తప్పనిసరిగా ఎవరైనా సరే నాటికాలోనే వెళ్ళమని సజెస్ట్ చేస్తాను. ఇక్కడైతే మనం స్టార్ట్ అయిపోయాము. మనం ఇప్పుడు పోర్ట్ బ్లేర్ వెళ్తున్నాము నీల్ ఐలాండ్ నుంచి. నేను అనుకున్నాను యాక్చువల్గా మనం పోర్ట్ బ్లేర్ నుంచి హ్యావ్లాక్ వచ్చి హ్యావ్లాక్ నుంచి నీల్ ఐలాండ్ వచ్చాం కదా, సో అట్లానే ఉండడం కూడాను మనకి వెళ్ళడం కూడాను హ్యావ్లాక్ వెళ్ళి మళ్ళీ పోర్ట్ బ్లేర్ వెళ్ళాలేమో అనుకున్నాను, కానీ కాదు. మనం ముందుకి వచ్చాం. అంటే ఇదేంటి ఏమవుద్దంటే ఐలాండ్స్ అన్నీ సర్కిల్గా ఉంటాయి అనుకుంటా, రౌండ్గా. సో ఎటు మనం ఇంకా హ్యావ్లాక్ టచ్ చేయకుండానే మనకి నీల్ ఐలాండ్ నుంచి డైరెక్ట్ పోర్ట్ బ్లేర్ అయితే వచ్చేసింది. సన్సెట్ ఆ టైంకి అయితే మనం సన్సెట్ అది మనం నాటికలో ఉండగానే అయ్యింది. ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా మనం స్టార్ట్ అయ్యాము. అక్కడ మేము రీచ్ అయ్యేప్పటికి సిక్స్ టెన్ అట్లా అయినట్టుంది. అదే nearly one and half hour. ఇంకా నౌటికా గురించి చెప్పాలి అంటే బోత్ సైడ్స్ వచ్చి టూ చైర్స్ సీటరింగ్ ఇచ్చారు. మిడిల్లో వచ్చి త్రీ చైర్స్ సీటరింగ్ అన్నమాట. బోత్ సైడ్స్ వ్యూ ఉంది, మిడిల్లో కూడా వ్యూ ఉంది. చూడ్డానికి అయితే బాగుంది. ఇదిగోండి ఇట్లా ఉంది, చాలా బాగుంది. నాటికా అయితే చాలా బాగుంది. ఇది కొత్తగా కూడా స్టార్ట్ చేశారు ఫెర్రీ అన్నమాట, యంగెస్ట్ ఫెర్రీ. మెయింటెనెన్స్ అది చాలా బాగుంది. మనమైతే రీచ్ అయిపోయాం. మ్యాక్రూస్ కూడా వచ్చేసింది చూడండి. పో మనం పోర్ట్ బ్లేర్లో దిగుతున్నాము ఇప్పుడు. ఇక్కడ ఏమైందంటే మేము వచ్చే టైంకే ఎగ్జాక్ట్గా అక్కడ ఆల్రెడీ జెట్టి పాయింట్ దగ్గర ఒక పెద్ద షిప్ అయితే వచ్చి ఉంది అన్నమాట. అంటే అది ఆయిల్ ట్యాంకర్స్ అవి తీసుకొచ్చే ఉంటాయి కదా, అది మాట. ఎంత పెద్దగా ఉందో చూసారా క్రూజ్. మనం నిజంగా చెప్పాలంటే మనం ఎక్కిన ఫెర్రీస్ నాటికా ఏంటి, మ్యాక్రూస్ ఏంటి, గ్రీన్ ఓషన్ టూ ఏంటి, నథింగ్, చాలా చిన్నవి మాట దాంతో పోల్చితే. అది టైటానిక్ షిప్ లాగా ఉంది, చాలా పెద్దగా ఉంది. అందరూ వెయిటింగ్ మాట. ఎప్పుడైతే ఇలా మనం జట్టి పాయింట్లో దిగుతామో అక్కడ వీడియోలు ఫోటోలు తీసుకోవాలని అందరూ వెయిటింగ్.
ఆ వెయిటింగ్కి తగ్గట్టే అక్కడ పోలీసు వాళ్ళు చెప్తున్నాను కదా, పోర్ట్ బ్లేర్లో అస్సలు యాక్సెప్ట్ చేయరు, వీడియోస్ ఫొటోస్ not allowed అని విజిల్ వేసేసి ఇంకా పోలీసు వాళ్ళు అయితే వచ్చి అడ్డం నుంచున్నారు. అవి ఫాస్ట్ ఫాస్ట్గా ఫొటోస్ తీసుకుంటేనేమో వర్కౌట్ అవ్వవు. కానీ అది బాగాలేదు, ఎందుకంటే ఇంత ఎక్స్పెన్సివ్ అంత ఖర్చు పెట్టి వచ్చింది మనకి మెమరబుల్గా ఉండడానికి కదా. ఫొటోస్ వీడియోస్ తీయనన్నా తీయొద్దు అనడం అయితే ఫొటోస్ అన్నా అలౌ చేయాలి. నాకైతే అది అనిపించింది. అబ్బా ఒక్క ఫోటో కూడా సరిగా తీసుకొని ఇవ్వలేదు అనిపించింది. బాగానే క్లిక్ చేసాంలేండి. చూసారు అంత పెద్దగా ఉందో షిప్. ఫైనల్లీ ఇంకా నౌటికాకైతే బాయ్ చెప్పేస్తున్నాము ఇక్కడితో. ఇంకా మళ్ళీ నౌటికాని చూడం కదా. సో ఇక్కడ నుంచి మేము మా రూమ్కి వెళ్ళడానికి బస్సు ఎక్కాము. ఇది కూడా వెరైటీగా జరిగింది. ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఇక్కడ బస్సు వస్తుంది, బస్సు ఎక్కొచ్చు అని చెప్పారు. ఆ బస్సు అయితే ఎక్కాము. కానీ ఇది వెళ్ళదంట మేము వెళ్ళే ప్లేస్కి, మేము ఎయిర్పోర్ట్ దగ్గర అన్నమాట. సో అది చిన్న బస్సు ఎక్కాలని చెప్పారు. ఇక్కడ దింపేసి ఇంకో బస్సు వస్తుంది, అది ఎక్కండి అని చెప్పారు. ఇక్కడైతే ఒక ఫిష్ మార్కెట్ ఉంది. అది
టైప్ ఆఫ్ చేపలు దొరుకుతాయి అక్కడ వేరే దొరుకుతాయి, ఇక్కడ వేరే దొరుకుతాయిగా, అందుకే చూద్దామని.
మా తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దీన్ని ఏమంటారమ్మా ఇది? ఈ చేప ఏంటిది ఇది?
యా, ఇక్కడ కుత్త పెట్టుకుంటారు.
కొత్త పెట్ల.
కొత్త పె
ఇది ఇది బొమ్మడే, ఇది పొడవుది బొమ్మడే కదా,
బెట్లి కావడాలంట,
కావడాలా?
బెట్లి.
ఈ ఈ కూడా కట్ చేసుకు తింటారా, డైరెక్ట్గా వండేసుకోవచ్చా? ఈ
కొందరు డైరెక్ట్ అలాగే తింటారు, కొందరు కట్ చేసుకుంటారు.
కట్ చేసుకుంటారు. ఈ షార్క్ ఇది, ఇదేం చేప?
నూనె చేప అంటారు. కూరలు కూరలు.
చూరలు పులసలాగా ఆ టైప్లో వస్తుందా?
పులస టేస్ట్ దేనికి ఉండదు.
అది కొత్త బస్సు అన్నది
తెలుగు వచ్చా అమ్మా? తెలుగు వాత,
ఇవాళ అవ్వలేదనుకో పోయినట్టేనా ఇది?
తెలుగు వాత, తెలుగు వాళ్ళేనా?
తెలుగు వాళ్ళు మేము.
ఇదేం చేప?
ఇదా బెట్కి అమ్మ, బెట్కి బెట్కి.
బెట్కి,
ఈ మిరగాలు, ఈ పుసాలు, ఈ మిరగాలు పుసాలు
మిరగల్, మిరగ పుసాల్. ఇవి చిన్నవి.
చిన్న బుడదావలు అంటారు మన తెలుగుని. ఇలసలు, బంగిడీలు, పోటీలు,
చాలా మంది ఉన్నారు తెలుగు వాళ్ళు.
అందరం తెలుగు వాళ్ళు మీద పాపలు అలా అన్నాను. ఈ తెలుగు రాజు.
అవి ముళ్ళు చేపలమ్మ, అవి ముళ్ళులు ఎక్కువ ముళ్ళులు ఉంటాయి కదా ఆ చేపలు.
మూలుగు చేపలా? ఒక మనం పూస పరుగులు అంటాం మన సైడ్, అవా?
అవే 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 అవే.
అవేనా?
మీదే ఊరమ్మా?
ఆంధ్ర,
ఆంధ్ర ఎక్కడ ఉంటున్నారు?
వెస్ట్ గోదావరి.
ఎవరికి వీడియో కాల్ చేస్తున్నావా?
వీడియో రికార్డ్ చేస్తున్నా.
రికార్డ్ చేస్తున్నావా?
ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది అన్నమాట. ఇది ఏసీ రూమే. ఇది వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్ దగ్గర. ఇంకా మేము నైట్ అయితే శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి పడుకున్నాము. ఇక్కడ వైఫై యాక్సెస్ కూడా ఉంది. ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకుని పొద్దున్నే ఎర్లీ మార్నింగ్, మాకు ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, నైన్ థర్టీకి అట్లా ఫ్లైట్ మాట. అయితే నైట్ అలసిపోయి ఇంకా నేను వ్యూ ఏమి ఇంకా వీడియో తీయలేదు. నైట్ టైం అయితే చాలా బాగుంది. ఎయిర్పోర్ట్కి చూసారా, ఇలాగ బిల్డింగ్ పైకి ఎక్కితే ఎయిర్పోర్ట్ కనపడుతుంది అన్నమాట. సో మేము ఏంటంటే మార్నింగ్ కొంచెం రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అది చేసేసి, ఇంకా సారీ బ్రేక్ఫాస్ట్ అది చేయలేదు, ఇక చూడ్డానికి అయితే పైకి వచ్చామన్నమాట. ఎట్లా ఉంటుంది వ్యూ అది చూద్దామని చెప్పి. ఇక్కడ ఏరోప్లేన్స్ అవి వెళ్తున్నాయి, చక్కగా బాగుంది. అయితే ఇక్కడ బస్సు చాలా చవకండి, ఎక్కడికైనా టెన్ రూపీస్ అంతే. బాగా దూరం అయితే టెన్ రూపీస్, కొంచెం మధ్యలోకి అయితే ఫైవ్ రూపీస్, ఫైవ్ టెన్ అంతే. ఇంకా మనం నిజంగా మేమైతే ఆటోకి అయితే three to five hundred charge చేద్దుడేమో మా రూమ్కి రావడానికి. నిన్నైతే జస్ట్ టెన్ టెన్ ట్వంటీ రూపీస్లో వచ్చేసాం మేము. మా రూమ్ వచ్చి ఎయిర్పోర్ట్కి చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి చూడండి. ఏరోప్లేన్ వచ్చి జస్ట్ ఒకటేమో ల్యాండింగ్ పొజిషన్లో ఉంది, ఒకటేమో రన్వే మీద ఉంది అన్నమాట, టేక్ ఆఫ్లో ఉంది చూడండి. నేను అది కూడా వీడియో షూట్ అది చేశాను. ఇక్కడ ఫోటోగ్రాఫ్స్ అవి కొంచెం తీసుకున్నాము. అయితే ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాం పోర్ట్ బ్లేర్ నుంచి. నైట్ అయితే ఇంకేం చూడలేదు, ఎందుకంటే కలిసిపోయాము, ఇంకా చాలు ఓకే అనిపించింది. ఇంక చూడడానికి కూడా పోర్ట్ బ్లేర్లో ఆల్మోస్ట్ అలా అన్నీ చూసేసాము, ఏం లేదు ఇంకా అని చెప్పి ఇంకా లైట్ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది, రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వచ్చిన వాళ్ళకైతే నేను ఇక్కడికి Andaman లో వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి అయితే ఇది బాగుంటుంది, నేనైతే సజెస్ట్ చేస్తాను. ఫస్ట్ ఫ్లోర్ నుంచే మనకి ఇలాగైతే వ్యూ అయితే కనపడుతుంది ఎయిర్పోర్ట్ది. మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామంటే ఇంకా బాగా కనపడుతుంది అనమాట. చాలా బాగుంది, చుట్టూతో చూపిస్తున్నాను చూడండి ఫ్లోర్ అంతాను. మేము స్టే చేసిన రూమ్ అయితే ఇది చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఇక్కడ నుంచి మేము ఇంకా ఈ ఇదనే కాదు, దీని ఫ్రంట్ కూడా చాలా ఉన్నాయి అట్లన్న రూమ్స్. ఇక్కడ ఎయిర్పోర్ట్కి దగ్గరలో చాలామంది, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ గురించి ఆలోచించి కూడా నియర్ బై తీసుకుంటారు కదా, అట్లా చాలా ఉన్నాయి రూమ్స్. మేమైతే ఇది తీసుకున్నాము, చాలా బాగా అనిపించింది, అందుకే అన్నిసార్లు చెప్తున్నాను అనమాట. ఎవరికన్నా ఇష్టం ఉంటే నేను ఏంటి అన్నది, మేము ఏ రూమ్ బుక్ చేసుకున్నాను అన్నది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇంకా మేము వెకేట్ చేసేసాము, మాకు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి, టైం అవుతుంది ఫ్లైట్కి కదా. సో వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పాను కదా, ఇంకా నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. అయితే ఈ దారిలోనే ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసాం అన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ ఎవరో పాప స్కూల్కి వెళ్తుంది చూడండి, వాళ్ళ యూనిఫామ్ అది. ఇక్కడ ఏంటి అంటే ఇట్లా బస్సులు చెప్తున్నాను కదా, మనకి తెలియక లోకల్లో మనం ఆటో ఎక్కుతాం, కానీ ఎవరితో అన్నా కమ్యూనికేట్ చేయగలిగితే, ఎవరినైనా కదిపి మాట్లాడితే చక్కగా మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మ్యాక్సిమం మనం తెలియక మన తెలుగు వాళ్ళతోనే హిందీలో మాట్లాడతాము. అంటే వాళ్ళు ఎప్పుడో వచ్చి సెటిల్ అయిపోయిన వాళ్ళు కదా. ఇది పాత ఎయిర్పోర్ట్ అండి, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది యూజ్ చేయట్లేదు, జస్ట్ ఆఫీస్ పర్పస్ అయినా యూజ్ చేస్తున్నట్టున్నారు. కొత్త ఎయిర్పోర్ట్ అయితే ఇది. అయితే చెప్పాను కదా, మనం మన తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళతోనే వాళ్ళు ఎప్పుడో వచ్చి సెటిల్ అయిపోతారు కదా, వాళ్ళ స్లాంగ్ అది కూడా మనం గుర్తుపట్టలేము కాబట్టి హిందీలో మాట్లాడతాము. తీరా బాగా మాట్లాడాక ఇంక బాగా కమ్యూనికేట్ చేశాక అర్థమవుతుంది మన తెలుగు వాళ్ళైనా, అప్పుడు వాళ్ళు మనతో మాట్లాడతారు. అట్లనే మాకు బస్ గురించి చెప్పారన్నమాట. నిజంగా ఎక్ తెలుసుకోగలిగితే బస్కి వెళ్తే చాలా ఈజీ, ఎందుకంటే టెన్ టెన్ ఫైవ్ టెన్ రూపీస్తో అయిపోతుంది. అట్లా మనకు తెలియక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది అన్నమాట. ఇంక ఫైనల్లీ అయితే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము, ఫ్లైట్ ఎక్కేసాము. ఇక్కడైతే బస్సు వచ్చి పిక్ చేసుకుని వెళ్ళే అంత పెద్ద ఎయిర్పోర్ట్ అయితే కాదు, జస్ట్ అలా కనపడుతుంది చూడండి, అట్లా అందులోంచి నడుచుకొచ్చి డైరెక్ట్ ఫ్లైట్ అయితే ఎక్కేసాము. మనకి ఇక్కడ బస్సు ఎక్కి మనం దిగి కూడా డైరెక్ట్ అలా నడుచుకుని వెళ్ళిపోవడం అంతేగాని మళ్ళీ బస్సులో వెళ్ళి వెళ్తాం అంత పెద్ద ఎయిర్పోర్ట్ అయితే కాదు. మన హైదరాబాద్లో వన్ పర్సెంట్ కూడా ఉండదు నిజంగా చెప్పాలంటే. ఇది చాలా చిన్న ఎయిర్పోర్ట్ అన్నమాట. ఇంకా ఫ్లైట్ జర్నీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, నేను హైదరాబాద్ నుంచి పోర్ట్ బ్లేర్ వచ్చినప్పుడైతే నాది విండో సీట్ కాదు, వ్యూస్కి చాలా ఇబ్బంది పడ్డానని చెప్పాను కదా. సో అందు గురించి ఏం చేశారంటే నాకు విండో సీటే తీసుకున్నారు ఈసారి మా హస్బెండ్. ఇంకా నేను వ్యూస్ గురించి ఏం ఇబ్బంది పడకుండా చక్కగా మొబైల్ విండోలో పెట్టుకుని చక్కగా నాకు కావాల్సినట్టు వీడియోస్ అవన్నీ అయితే తీసుకున్నాను. కానీ మేము మార్నింగ్ హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు పోర్ట్ బ్లేర్ మాది ఇండిగో ఫ్లైటే, రిటర్న్ వెళ్ళేది కూడా ఇండిగోనే. అయితే మేము హైదరాబాద్ టు పోర్ట్ బ్లేర్ వచ్చినప్పుడైతే ఓకే, కానీ పైలట్ బా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అనుకుంటా మంచిగా ఉంది. కానీ ఈయన మరి వెదర్ కండిషన్స్ లేదంటే ఎయిర్ ఎక్కువగా వచ్చే ఏమో తెలియదు కానీ అమ్మో విపరీతమైన ఫీట్లు అయితే చూపించాడు. ఎట్లా అంటే ముందు ల్యాండ్ అవుతామా సేఫ్గా అన్న పొజిషన్లో ఉందన్నమాట. ఇప్పుడైతే ప్రజెంట్ రన్వేలో ఉంది కదా, ఇప్పుడు జస్ట్ మనం టేకాఫ్ అయితే అయ్యాము. ఇంకా టేకాఫ్ అయ్యింది మొదలు గాల్లో ఊగుతూనే ఉండేది ఫ్లైట్, అసలు అనౌన్స్మెంట్ వస్తూ ఉండేది, దింపుతాడా సేఫ్గా, ఎక్కడన్నా వాడేస్తాడా, అయిపోయిందా ఏంటి పరిస్థితి అన్నంత నిజంగా చాలా భయం తెప్పించాడు ఎందుకో పైలట్ మాత్రం. నాకు మాత్రం అబ్బో అనిపించింది. ఇదిగోండి ఇదంతా పోర్ట్ బ్లేర్ అన్నమాట. మనం ఇప్పుడైతే ఫ్లై అయిపోయాం కదా పైకి. మార్నింగ్ టైం ఇలా ఉంది పోర్ట్ బ్లేర్ అంతా. మొత్తానికి మేమైతే సక్సెస్ఫుల్గా మా అండమాన్ ట్రిప్ ఈ త్రీ డేస్లో అయితే కంప్లీట్ చేసుకుని అయితే రిటర్న్ హైదరాబాద్ అయితే వచ్చేస్తున్నాము. త్రీ డేస్లో మొత్తం వన్ డే పోర్ట్ బ్లేర్ చూసేసాము, సెకండ్ డే వచ్చేసి హ్యావ్లాక్ చూసాము, third day Neil Island. Just Neil ఐలాండ్లో ఫోర్ అవర్స్ అలా స్పెండ్ చేసాము అంతే. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఇంకైతే హైదరాబాద్ అయితే వచ్చేస్తున్నాము. ఇదిగోండి మంచి పైకి వెళ్ళాక ఇలాగ మనకి ఐలాండ్స్ మొత్తం సముద్రం ఇదంతా బే ఆఫ్ బెంగాల్ కదా, మంచిగా మంచిగా కనపడుతుంది వ్యూ అంతా. ఈ పైలట్ మాత్రం విపరీతమైన టెన్షన్ పెట్టాడు, నిమిషానికి ఒకసారి టెన్షనే, సేఫ్గా ల్యాండ్ అవుతామా లేదా, పిల్లల దగ్గరికి సేఫ్గా వెళ్తామా లేదా అనిపించింది. పిల్లలంటే గుర్తొచ్చింది, చాలామంది పిల్లలు చాలామంది నాకు కమెంట్స్ పెట్టారు, పిల్లల్ని తీసుకెళ్లకుండా వెళ్ళారా అని. మేము చెప్పాను కదండి, త్రీ డేస్ ఉన్న దాంట్లో యూస్ చేసుకోని అన్నీ చూడాలి అంటే పిల్లలతో ఈ ట్రిప్ అస్సలు అవ్వదు, చాలా కష్టం. పిల్లలు కోఆపరేట్ చేయలేరు, మనమేమో సగం సగం చూసి రావడం అవుతుంది, అంత ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా మనకి, మళ్ళీ సగం సగం చూసి వస్తాం అవుతుంది. పిల్లలతో అస్సలు వర్కౌట్ అవ్వదని పిల్లల్ని తీసుకెళ్ళలేదు. అన్ని ట్రిప్స్కి పిల్లల్ని అయితే తీసుకువెళ్ళలేం కదా, కొన్ని కొన్ని ట్రిప్స్కి వాళ్ళతో వెళ్ళాలి, కొన్ని కొన్ని మన పర్సనల్ కూడా ఉండాలి కదా. సో అందుకని తీసుకువెళ్ళలేదు. మళ్ళీ మీరు కమెంట్ పెట్టొద్దు పిల్లల్ని తీసుకువెళ్ళలేదు ఏంటి అని. త్రీ డేస్లో మేమైతే నాన్ స్టాప్గా తిరిగాము కాబట్టి కంప్లీట్ చేయగలిగాము. యాక్చువల్గా అయితే హర్రీ వర్రీగా కాకుండా మీరు కంప్లీట్గా ఆరామ్సే చూడాలంటే ఒక ఫైవ్ డేస్ అయితే సరిపోతుంది, ఫోర్ టు ఫైవ్ డేస్. మాకున్న త్రీ డేస్లో అయితే మేము మొత్తం అన్నీ కంప్లీట్ చేస్తాము, ఎక్కడ ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయకుండా అట్లా కంప్లీట్ చేసాం. పైనుంచి చూడండి చాలా బాగుంది వ్యూ అయితే. మొత్తానికి హైదరాబాద్ అయితే సేఫ్గా అయితే ల్యాండ్ అయిపోయాము, హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయి పిల్లల్ని కలుసుకున్నాం, హ్యాపీ. ఇట్లా అయితే మా జర్నీ అండమాన్ ట్రిప్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి.